జై గురుదత్త. ఈ పూట ఈ మిరపళ్ళతోటి కొరివికారం చేస్తున్నాను. ఈ బెల్లము, ఉప్పు, చేతికి పట్టినంత చింతపండు. ఈ చింతపండులో ఉట్టి గింజ తీసేసాను. ఇవి అరకిలోకి తక్కువగా ఉన్నాయన్నమాట, పావు కిలోకి ఎక్కువను కాసినాయి కాబట్టి ఇలా రోట్లో చేస్తున్నాను. బుల్లి గ్లాసుడు కల్లుప్పు వేసాను, ఒక్క చిన్న బుల్లి చెంచా పసుపు వేసాను. ఇంతే. ఇవి పచ్చడి బండతోటి శుభ్రంగా దంపేసుకోవాలి. ఇలాగా మరీ మెత్తగా అక్కర్లేదు, ఇలా కొంచెం ముక్క ముక్క కింద చేసుకుంటే చివుకుతుంది. తర్వాత మనం సీసాలో పెట్టేస్తాం. ఇప్పుడు కాస్త బెల్లం వేసుకుని చింతపండు చింతపండు ఒక రవ్వ ఎక్కువ ఉన్నా మరేం పర్వాలేదు, ఎందుకంటే ఆ కారం గొట్టురు లేకుండా ఉంటుంది. ఇలా సీసాలో పెట్టేసుకుంటే పొడిగా ఉన్న సీసా, ఈ రోలు పొడిగా ఉండాలి, మనం తీసుకునే చెంచా పొడిగా ఉండాలి, గరిట సీసా పొడిగా ఉండాలి, ఎక్కడ తడి లేకుండా ఉంటే ఆరు మాసాల పైన ఉంటుంది కొరివి కారం. ఈలోపు మిరప్పళ్ళు వచ్చేస్తాయి కదా జనవరి ఫిబ్రవరి నెల కల్లా, అప్పుడు అది చేసుకోవచ్చు. వీటితో కారం పెట్టిన కూరలు చేసుకోవచ్చు. అప్పుడప్పుడు సీసాలోంచి కాస్త కాస్త మట్టుగిన్నెలోకి తీసుకుని ఆవాలు, మెంతులు, ఇంగువ పోపు వేయించుకుని నూరుకోవచ్చు. కొరివి కారం చాలా బాగుంటుంది. పొడిపప్పులు చేసుకుంటాం కదా, ఆ పొడిపప్పుల్లో నంచుకోవడానికి, మినపరొట్లలోకి అన్నిటికీ బాగుంటుంది ఇది. ఇలా చేసుకుంటాం కొరివి కారం. దీంతో పచ్చళ్ళు అవి ఎలా చేయాలి, కూర ఎలా చేయాలి, తర్వాత నేను చేసినప్పుడు చెప్తాను ఎలాగా ఏమిటి అన్నది. ఇప్పుడు ఇది గట్టిగా గాలి పడకుండా మూత పెట్టేసుకోవాలి. ఈ రోలు కడిగేసుకున్నాం కదా, ఇది ఇలా చేస్తాను నేను కొరివి కారం. ఇంతే.